రజనీకాంత్ నటిస్తున్న తలైవర్ వన్ సెవెంటీ త్రీ సినిమాలో పెద్ద మార్పు జరిగింది. ఇప్పుడు ఈ చిత్రానికి పార్కింగ్ ఫేమ్ రామ్ కుమార్ బాలకృష్ణన్ దర్శకత్వం వహించనున్నారు. ఈ మార్పుపై చర్చలు కొనసాగుతున్నాయి.
కమల్ హాసన్ నిర్మాణంలో వస్తున్న సూపర్ స్టార్ రజనీకాంత్ నూట డెబ్బై మూడవ చిత్రం గురించి కొత్త అప్డేట్ వెలుగులోకి వచ్చింది. ముందుగా ఈ సినిమాను వేరే దర్శకుడు తెరకెక్కించాల్సి ఉండగా ఇప్పుడు పార్కింగ్ సినిమాతో తమిళ సినీ పరిశ్రమలో గుర్తింపు తెచ్చుకున్న రామ్ కుమార్ బాలకృష్ణన్ దర్శకత్వం వహించనున్నట్లు సమాచారం. ఈ మార్పుకు సంబంధించిన చర్చలు ప్రస్తుతం జోరుగా సాగుతున్నాయి. రజనీకాంత్ భారీ అభిమానుల్ని కలిగి ఉన్న నేపథ్యంలో ఈ మార్పు అందరిలో ఆసక్తి రేకెత్తిస్తుంది. రామ్ కుమార్ బాలకృష్ణన్ తన మొదటి చిత్రంతోనే విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. ఇప్పుడు తలైవాతో కలిసి పనిచేయడం ఆయన కెరీర్కి కీలక మలుపును తెస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ చిత్రం గురించి త్వరలోనే అధికారిక ప్రకటన రానుంది.
సూర్య నటిస్తున్న నలభై ఏడవ చిత్రం షూటింగ్ డిసెంబర్ ఏడు లేదా పదకొండు నుంచి ప్రారంభం కానుంది. కేరళలోని ఎర్నాకుళంలో భారీ పోలీస్ సెట్ నిర్మిస్తున్నారు. మలయాళ స్టైల్లో తమిళ చిత్రంగా ఈ సినిమా రూపొందనుంది. ఈ సినిమా గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
తమిళ స్టార్ సూర్య నలభై ఏడవ చిత్రం పనులు వేగంగా సాగుతున్నాయి. ఆవేశం స్టైల్లో రూపొందుతున్న ఈ చిత్రాన్ని దర్శకుడు జీతు మాధవన్ డైరెక్ట్ చేస్తున్నారు. సింగం సిరీస్ తర్వాత సూర్య మళ్లీ పోలీస్ పాత్రలో కనిపించనున్నారు. కానీ ఈసారి రూల్ బుక్ పక్కన పడేసిన grey shaded fun full bad cop గా కనిపిస్తారు. రూత్లెస్ గ్యాంగ్స్టర్ ని ఎదుర్కొనే కథాంశంతో ఈ సినిమా సాగనుంది. కేరళలోని ఎర్నాకుళంలో భారీ పోలీస్ స్టేషన్ సెట్ నిర్మాణం జరుగుతుంది. మలయాళ ప్రేక్షకులకు సూర్యను ప్రత్యేకంగా రీఇంట్రడ్యూస్ చేయడమే ఈ చిత్రం ముఖ్య ఉద్దేశం. డిసెంబర్ ఏడు లేదా పదకొండు నుంచి షూటింగ్ ప్రారంభం కానుంది.
బాలీవుడ్ నటి కృతి సనన్ తమిళ స్టార్ ధనుష్ను మెచ్చుకుంటూ ప్రశంసలు కురిపించింది. తేరే ఇష్క్ మే సినిమాలో కలిసి నటించిన అనుభవం గురించి ఆమె ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది.
తేరే ఇష్క్ మే చిత్రంలో ధనుష్తో కలిసి నటించిన బాలీవుడ్ బ్యూటీ కృతి సనన్ ఆయన నటన, క్రాఫ్ట్ పట్ల అభిమానం వ్యక్తం చేసింది. ధనుష్ తన పాత్రల్లో అనేక లేయర్లు తెప్పిస్తాడు. ఆయనతో నటించడం నాకు చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. ఆయన నటన నుంచి నేను చాలా నేర్చుకున్నాను అని కృతి అన్నారు. ఈ సినిమాలో వీరిద్దరూ కలిసి సృష్టించిన సన్నివేశాలు మాయాజాలం లాంటివని, భవిష్యత్తులో మళ్లీ పనిచేయాలని అనుకుంటున్నట్లు తెలిపారు. ధనుష్ సహజమైన నటన, పాత్రల పట్ల గట్టి పట్టు ఉండటంతోనే ప్రేక్షకుల మనసుల్ని ఆకర్షిస్తూ వస్తున్నారు. ఈ చిత్రంలో వీరిద్దరి కెమిస్ట్రీ ప్రేక్షకులను కట్టిపడేస్తుందని అంచనా.